Praise the Lord. నన్ను దేవుడు ప్రేమించలేదు, నాకు దేవుని ప్రేమ లేదు, దేవుడు ఒకరిని ఒక రీతిలో మరొకరిని ఇంకో రీతిలో ప్రేమిస్తూ ఉన్నాడా అని మీరు అనుకుంటూ ఉంటే ఈ వీడియో మీకోసమే. దేవుని ప్రేమ అందరికీ సమానంగా లెక్కింప సఖ్యచాలనంత, అంటే లెక్క వేసుకోవడానికి కూడా సరిపోనటువంటి అత్యంతమైన, అధికమైన, అసాధారణమైన, ఎల్లప్పుడూ నిలిచి ఉండేటువంటి ప్రేమతో దేవుడు అందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు. అందులో నీవు, నేను, మనమంతా ఉన్నాం. ఆయన కేవలం మనుష్యులను మాత్రమే కాదు, ప్రతి జీవిని ప్రేమిస్తున్నాడు. అయితే అత్యధికంగా నీ మీద ఆయనకి ఎక్కువ ఇష్టం. ఎందుకంటే నీవు ఆయన కుమారుడివి, ఆయన కుమార్తెవి, ఆయన బిడ్డవి. ఆయన రూపంలో, ఆయన పోలికలో నిన్ను అత్యధికంగా ప్రేమించి, అపారమైన ప్రేమతో నిన్ను ప్రేమించి ఆయన స్వహస్తములతో నిన్ను నిర్మించుకున్నాడు. అయితే నీ యొక్క నీ జీవితంలో నీవు వెళుతున్నటువంటి పరిస్థితులు, ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మూ మూలంగా వాటిని బట్టి నీవు దేవుని ప్రేమ నాలో, నీలో కాదు, ఆయన నిన్ను ప్రేమించలేదేమో అంటే ఆయన ప్రేమను నీవు అపార్థం చేసుకునేటువంటి ఆలోచన కావచ్చు, ఆయన ప్రేమని నువ్వు డౌట్ పడేటువంటి ఆ సమయము, సందర్భము, ఆలోచన ఏదైతేనేమి, నీవు నేను ఒకానొక సందర్భంలో ఖచ్చితంగా దేవుని ప్రేమను మనం డౌట్ పడిన వారమే కాదంటారా? మీరు కాదంటే మీరు అబద్ధికులు అవుతారు. ఖచ్చితంగా మనము మన జీవితంలో ఎదురేటువంటి పరిస్థితులను బట్టి మనం దేవుని ప్రేమను కొలుస్తూ ఉంటాం. అయితే దేవుని ప్రేమ పరిస్థితులను బట్టి మారే ప్రేమ కాదు, అది నిలకడైన ప్రేమ, నిరంతరం నిలిచి ఉండే ప్రేమ. ఎల్లప్పుడూ నీవు మంచివాడైనా చెడ్డవాడవైనా నీవు నీ మీద అపరిమితమైనటువంటి ప్రేమను చూపించినటువంటి, చూపిస్తూ ఉన్నటువంటి, చూపించబోయేటువంటి తండ్రి ప్రేమ అది. ఈ లోకపు తండ్రి ప్రేమ కాదు, పరలోకపు తండ్రి ప్రేమ. ఈ లోకంలోని తండ్రులకు దేవుని యొక్క ప్రేమను రుచి చూడని, దేవుని యొక్క ప్రేమ వారి హృదయంలో నింపబడని తండ్రులకు ఈ ప్రేమ అర్థం కాదు. ఈ లోక సంబంధమైన తండ్రులకు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ అర్థం కాదు. ఏదేమైనప్పటికీ నీ తండ్రి పరలోకపు తండ్రి నిన్ను బహుగా ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు. ఈ లోకానికి ఆయన రాజులాగా జీవించడానికి రాలేదు. నిత్య రాజు అయినప్పటికీ ఒక సాధారణ సేవకుడుగా నీ కొరకు, నిన్ను రక్షించడానికి, నీకు ఆయన ప్రేమని రుచి చూపించడానికి, ప్రదర్శించడానికి, ప్రత్యక్షంగా నీకు తెలియపరచడానికి, నీ భాషలో నీకు తెలియపరచడానికి, నీ స్థితిలో నుండి. ఎందుకంటే దేవుడితో మనిషి పోలిక అసలు పెట్టుకోలేము. ఎందుకంటే ఆయన ఒక పెద్ద కొండ అయితే మనము ఇసుక రేణులో ఒక చిన్నటి పగిలిపోయిన ఇరిగిపోయినటువంటి రేణుతో సమానం. అంతటి మహానుభావుణ్ణి, ఆయన యొక్క ప్రేమను, ఆయన క్రియలను మనం అర్థం చేసుకోలేము. కాబట్టి అంత చిన్న జీవితానికి తనను తాను తగ్గించుకొని నీలాగా నాలాగా ఆయన మారి నీలాంటి నాలాంటి శరీరాన్ని ఆయన ధరించి, శరీరం అయితే ధరించాడు, కానీ అది నీలాంటి నాలాంటి పాపపు శరీరం అయితే కాదు. అది పరిశుద్ధమైనటువంటి దేవుని కుమారుని శరీరము. మరియమ్మ గర్భంలోంచి ఆయన కన్యక గర్భంలో నుంచి జన్మించాడు. అయితే ఆమె యొక్క రక్తానికి కానీ ఏమాత్రము కూడా సంబంధం లేకుండా దేవుని యొక్క స్వంత రక్తముతో, దేవుని యొక్క పరిశుద్ధాత్మని శక్తి చేత ఒక అద్భుతంగా మనిషిగా ఆయన ఈ లోకంలో జన్మించాడు. ఎందుకంటే ఎందుకంటావు? <laughs> నీతో మాట్లాడి ఆయన అపారమైన ప్రేమను నీవు అర్థం చేసుకునే భాషలో నీకు తెలియపరచడానికి, నీతో మాట్లాడి ఆయన నీ తండ్రి, పరమ తండ్రి, నిత్యపు తండ్రి, నిత్యపు రాజు అని చెప్పడానికి నీకు అర్థమయ్యే భాషలో ఆయన యొక్క మహాశక్తితో ప్రతిరోజు ప్రతి నిత్యము ఆయన సృష్టించిన సృష్టితో నీతో మాట్లాడుచున్నా. నువ్వు విన్ వింటివా? వినినను అర్థం చేసుకోగలుగుతున్నావా? <laughs> లేదు కదా. అందుకనే నీ స్థితికి నీవెట్టున్నావో అదే స్థితికి తన్ను తాను తగ్గించుకొని మహానుభావుడు ఆయన ప్రేమను వర్ణించడానికి ఈ భూమి మీద భాష సరిపోదు. నీ thank you daddy. నీ స్థితికి నీ మట్టుకు తగ్గి, నీలాగా తగ్గి, నీ వలె పుట్టి నీతో మాట్లాడడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ప్రేమను నీకు తెలియపరచడానికి తనను తాను, నేను నీ తండ్రిని, నీ రాజుని, నీ దేవాతి, నీ దేవుణ్ణి, నిన్ను పుట్టించిన వాడిని, సృష్టించిన వాడిని, అమితంగా నిన్ను నేను సృష్టించిన సృష్టి అంతటిలో అమితంగా ప్రేమిస్తున్నా నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పడానికి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడైన యేసయ్య శరీరధారి అయి మన మధ్యలోకి వచ్చాడు. ఇది సత్యం, ఇది ఒక చరిత్ర, ఇది కట్టుకథ కాదు, కల్పన కథ అంతకంతే కాదు, ఇది ఒక చరిత్ర. ఈ ప్రపంచంలో అనేక పుస్తకాలు ఉన్నాయి. అందులో కొన్ని కల్పనా కథలు రచించబడినటువంటి అనేకమైన పుస్తకాలకు చరిత్రతో సంబంధం లేకుండా, ఒకవేళ చరిత్రను గురించి చెప్పుకుంటే అవి సరితూగని పుస్తకాలు అనేకం. అయితే బైబిల్ మాత్రమే ఏకైక పుస్తకం. బైబిల్ మాత్రమే చరిత్రతో కరెక్ట్గా సూట్ అయి, కనెక్ట్ అయి, సత్యముగా నిజముగా ఉన్నటువంటి ఏకైక పుస్తకం మన తండ్రి చేత రచింపబడిన ప్రేమ పుస్తకం. నీవు నేను చదివి అర్థం చేసుకుని ఆయన ప్రేమను అర్థం చేసుకుని తిరిగి ఆయన ప్రేమించడానికి రాసినటువంటి ఒక ప్రేమ పుస్తకం. ఎందుకంటే మనం లెటర్ అని చెప్పలేం, ఒక పేపర్తో ముగిసింది కాదు కదా, రెండు మూడు పేజీలతో ముగిసింది కాదు కదా, అరవై ఆరు అధ్యాయాలు, అరవై ఆరు పుస్తకాలు. సో ఆయన ప్రేమను నీకు తెలియపరచడానికి ఉదాహరణలతో నిజముగా జరిగించి ముగించినటువంటి చారిత్రాత్మక విషయాలతో అనేకమైన సమయాలలో సందర్భాలలో ఆయన ప్రేమను ప్రూవ్ చేసిన దేవాతి దేవుడైన మన యేసయ్య నీకు తెలియపరచడానికి ఆయన ఎంత గొప్ప ప్రయత్నము, ప్రేమపూర్వకమైన ప్రయత్నమే చేస్తున్నాడు. ఇంకా ఇంకా నీవు ఆయన ప్రేమను అర్థం చేసుకోలేదా? అరే, నీవు చెడ్డవాడిగా ఉండినప్పుడు కూడా నిన్ను పెంచి పోషిస్తున్నాడు, పోషించి పెంచుతున్నాడు. నీకే పూట కూడా ఆకలి అన్నప్పుడు అరే నువ్వు చెడ్డవాడివి, ఈరోజు పస్తుందని చెప్పలేదు. అరే నువ్వు చెడ్డవాడి, నువ్వు అలసిపోయి నిద్రపోతున్నావు, నువ్వు నిద్రపోకూడదు, మేల్కొని ఉండని చెప్పలేదు. అరే నువ్వు చెడ్డవాడు, నీ అప్పు నీ అప్పు తీర్చ తీర్చబడకూడదు, నువ్వు ఇలాగే అప్పులోనే కృంగిపోవాలా, నశించిపోవాలని ఏ దినమైనా ఆయన అనుకున్నాడా? ఆయన గనక అనుకుంటే నీవే పాటి వాడిని. చెడ్డవాడైనా మంచివాడైనా ఆయన యొక్క ప్రేమను కుమ్మరించి ఉన్నాడు. అది నీవు తెలుసుకోకపోవడం వల్ల, ఆయన ప్రేమను అర్థం చేసుకునే జ్ఞానము నీకు లేనందువల్ల, అయ్యో దేవుడు నన్ను ప్రేమించలేదేమో, ఈ లోకంలో ప్రేమే లేదు అని కొన్ని సందర్భాలు అయితే నీవే న్యాయం తీర్చేస్తున్నావు. నీకున్నటువంటి అతి తక్కువ జ్ఞానముతో న్యాయం తీర్చడానికి నీవే పాటివాడివి. అది దేవుని సంగతులను గూర్చి, దేవుని ప్రేమను గూర్చి. కనుక ఈ దినము నుంచి ఒకటి ఎల్లప్పుడూ గుర్తుంచుకో, దేవుడు నీవు మంచివాడువైనా చెడ్డవాడువైనా నిన్ను ప్రేమిస్తున్నాడు. అయితే నీవు చెడ్డవాడివైతే మంచివాడిగా మారాలని ప్రేమిస్తూ ఉన్నాడు. ఒకవేళ నీ మంచివాడివైతే నీ మంచి పనులు కొనసాగించు, చివరి వరకు స్థిరంగా నిలబడు, ఆయన ప్రేమను అర్థం చేసుకుని తిరిగి ఆయన్ని ప్రేమించు అని చెప్పి నీకు ఇచ్చిన ప్రేమను మరలా తిరిగి ఆయనకి ఇవ్వమంటున్నాడు. అది పరిశుద్ధాత్మని యొక్క నడిపింపు, పరిశుద్ధాత్మతో నీకు సంబంధం, పరిచర్యం, సహవాసం ఉంటే ఈ నా మాటలు నీకు అర్థమవుతాయి. ఆయన ఇచ్చిన ప్రేమను తిరిగి ఆయనకి ఇవ్వమంటున్నాడు. నిన్ను టెస్ట్ చేస్తున్నాడు. ఈ నీ జీవితం అంతా ఒక ట్రయల్ రూమ్ అని, ఒక ప్రిపరేషన్ రూమ్ అని, ఈ యొక్క భౌతిక శరీరాన్ని, భౌతిక ప్రపంచాన్ని, ఈ లోకాన్ని నువ్వు విడిచిపెట్టిన తర్వాత నీవు పొందబోయేటువంటి శాశ్వతమైన జీవితానికి, ఆత్మీయ జీవితానికి, నిత్య జీవితానికి ఇది ఒక ప్రిపరేషన్. నీ జీవితం అంతా ఒక ప్రిపరేషన్ రూమ్ అని చెప్పి నువ్వు గుర్తించుకొని ఆయన ప్రేమను పరిశుద్ధాత్ముని యొక్క సహాయంతో గుర్తించి అర్థం చేసుకొని నీకు ఆధారం వాక్యమే. ఎందుకంటే వాక్యమే యేసు, యేసే దేవుని ఆత్మ.
ఈ సత్యాలను జ్ఞాపకం చేసుకుని, గుర్తించుకొని ఎల్లప్పుడూ దివారాత్రులు ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే ఆయన ప్రేమ నెమ్మది నెమ్మదిగా నీకు అర్థమై ఈ ప్రపంచంలో, ఈ లోకంలో, నీ జీవితంలో అన్నిటికంటే మిన్న అయినది నా దేవుని ప్రేమ. ఆయన నా పట్ల పెట్టుకొని ఉన్న ప్రేమ, చూపించిన ప్రేమ తిరిగి నా నేను ఆయనకి, ఆయన నన్ను ఏ రీతిలో ప్రేమించాడో ఆ ప్రకారంగా నేను ప్రేమించడానికి నా శాయశక్తుల ప్రయాసపడతాను, శ్రమిస్తాను. జీవిస్తే నా తండ్రి అయిన దేవుని కొరకే, మరణిస్తే నా తండ్రి అయిన దేవుని కొరకే. జీవమా మరణమా అది ఆయన కొరకే అని చెప్పి పౌలు చెప్పినట్టు నీవు చెప్పగలవు, ఆటోమేటిక్గా చెప్పగలవు. దానికి ప్రిపరేషన్ ఏం అవసరం లేదు. నీ జీవితంలో ఇది నువ్వు అనుభవిస్తావు. పరిశుద్ధాత్మనితో సావాసం చేయి, పరిశుద్ధాత్మ ఎవడో తెలుసుకో, ఎవరో తెలుసుకో. వాక్యమే పరిశుద్ధాత్ముడు, వాక్యమే యేసు ప్రభు, సమస్తము వాక్యమని గుర్తించి ఈ చిన్న వీడియో నీ యొక్క హృదయాన్ని తాకి నిద్రపోతున్న నీలోని ఆత్మను, అయ్యో నన్ను దేవుడు ప్రేమించలేదని అప్పుడప్పుడు అంటున్నటువంటి నీ యొక్క తప్పటడుగులను సరిచేస్తుందని, నిద్రపోతున్న నీ ఆత్మని మెలకువపరుస్తుందని యేసు నామంలో నేను విశ్వసిస్తున్నాను. May God bless you all. Praise the Lord.